హైదరాబాద్లోని రవీంద్రభారతిలో యూనిఫైడ్ కౌన్సిల్ ఫౌండేషన్ వార్షిక అవార్డుల ప్రదానోత్సవం రెండు వేల ఇరవై ఐదు ఘనంగా జరిగింది. జాతీయ, అంతర్జాతీయ స్థాయి ఒలింపియాడ్లలో ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు అవార్డులు అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన సీతక్క విద్యార్థులకు పురస్కారాలు అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ పిల్లల్లో సృజనాత్మకత, విశ్లేషణాత్మక ఆలోచనలను పెంపొందించే విధంగా విద్య ఉండాలని చెప్పారు. యూనిఫైడ్ కౌన్సిల్ నిర్వహిస్తున్న ఒలింపియాడ్లు విద్యార్థుల భవిష్యత్తుకు బలమైన పునాది వేస్తున్నాయని అన్నారు. పోటీ ప్రపంచంలో విద్యార్థుల సృజనాత్మకతను వెలికితీసేందుకు యూనిఫైడ్ కౌన్సిల్ చేస్తున్న కృషిని అభినందించారు. యూనిఫైడ్ కౌన్సిల్ సీఈఓ శ్రీనివాస్ మాట్లాడుతూ గత ఇరవై ఆరు ఏళ్లుగా విద్యార్థుల భావనా శక్తి, ఆలోచన విధానం, సమస్య పరిష్కార సామర్థ్యాలను పరీక్షించేలా ఒలింపియాడ్లను నిర్వహిస్తున్నామని తెలిపారు.
కౌన్సిల్ వారు అక్రాస్ the ఇండియాలో ఉన్నటువంటి బెస్ట్ టాలెంటెడ్ స్టూడెంట్స్ను ఎవ్రీ ఇయర్ టెస్ట్ పెట్టి, ఎగ్జామ్ పెట్టి సెలెక్ట్ చేసి వారికి ప్రోత్సాహక బహుమతులుగా మంచి ఈవెంట్స్ చేస్తూ ఉంటారు. వాళ్ళలో ఉన్నటువంటి స్టూడెంట్స్లో ఉన్నటువంటి టాలెంట్ని బయటికి తీసుకు వాళ్ళకు ప్రోత్సహించడం. ఈసారి దాదాపుగా మూడు వందల మందిని మరి వాళ్ళకు అవార్డ్స్ ఇవ్వడం, మెడల్స్ ఇవ్వడం చాలా సంతోషం. ఇవాళ జీవితంలో ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. నాలెడ్జ్ లేకుండా మనం దేన్ని సాధించలేము. కాబట్టి మనకు జీవితాంతం తోడుండేది మరి నాలెడ్జే, జ్ఞానమే. జ్ఞానము, చదువు. అది ఎప్పుడు కూడా ఎంత నేర్చుకుంటే అన్ని వేల మందికి మనం దాన్ని అందిస్తే సమాజం అంత ఉన్నతంగా తయారవుతుంది.
సెలబ్రేషన్ ఆఫ్ అచీవ్మెంట్ అంటే this is an where the students are feeling that yes we achieved, అంటే ఈ మోటివేషన్తోని they will go to the next level. And Unified Council idea is that if you are strong with your fundamentals, you can excel in your life, not only career. అంటే ఫండమెంటల్ స్ట్రాంగ్ ఉంటే లైఫ్లో ఎక్సెల్ కావచ్చు. We call it the fundamental revolution. ఆ యొక్క మెయిన్ విజన్తోని we been conducting these skill based Olympiads for the school children for these many years.